ఆదోని పట్టణంలో మార్కెట్ యార్డ్ నందు ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ A M C నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి.
ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున ఆదోని నియోజకవర్గ మార్కెట్ యార్డ్ కమిటీ నూతన నూతన బాధ్యతలు చేపట్టినటువంటి శారదమ్మ గారికి, చైర్మన్ గా చేపట్టినటువంటి శారదమ్మ గారికి, వైస్ చైర్మన్ గా చేపట్టినటువంటి విజయకృష్ణ గారికి, మిగతా డైరెక్టర్లకి, వీరిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులుగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి పెద్దలు పార్థసారథి గారికి, మన బీసీ ముద్దు బిడ్డ, మన చూసారండి, మన అసెంబ్లీ పోయి ఒక మన ఏరియా మనిషి ఒక అసెంబ్లీలో సింహంలాగా ఆ కుర్చీలో కూర్చున్నటువంటి ఘనత మీ అందరి సహకారంతో, ఎం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఎన్ఎస్ఐ అసెంబ్లీలో స్పీకర్ గా అక్కడ కూర్చున్నప్పుడు చాలా ఆనందదాయకంగా కూడా మన కూడా ఆశీర్వాదాలు కూడా కంగ్రాచులేషన్ కూడా జరిగినటువంటి పరిస్థితున్నటువంటి బిటి నారాయణ గారికి, ఈ నియోజకవర్గ అంటే మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దల మీనాక్షి గారికి, ఈ తెలుగుదేశం పార్టీ తరఫున కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పెద్దలు తిక్కారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, వీరందరినీ ఆశీర్వదించడానికి మీరందరూ కూడా రైతు బిడ్డలుగా ఇక్కడ ఉన్నటువంటి సోదరి అందరూ కూడా ఆశీర్వాదం వారిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడే మన కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు ఏవైతే నెరవేర్చారో అవన్నీ కూడా మన మల్లప్ప గారు క్షుణ్ణంగా కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ మార్కెట్ కమిటీకి ఇక్కడ నాకు తెలిసి రాయలసీమలోనే పెద్ద మార్కెట్ కమిటీ అని కూడా ఇప్పుడే నాకు తెలియడం కూడా జరిగింది. కాబట్టి పెద్ద కమిటీకి వీరు చైర్మన్ గా, ఉప చైర్మన్ గా, డైరెక్టర్లు కావడం అందరూ కూడా ఆనందదాయకంగా కూడా తెలియజేస్తూ, నేను ఆంధ్రప్రదేశ్ సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నాను కాబట్టి ఈ నియోజకవర్గంలో ఏపీ సీడ్స్ సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులే అందరూ ఉన్నారు కాబట్టి రైతులకు సంబంధించినటువంటి ఎటువంటి సీడ్ ఏదన్నా మీకు అవసరం ఉంటే అర్ధరాత్రైనా కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కానీ కమిటీ కానీ తెలియజేస్తే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ రైతు రైతు సభ్యులకు అందరూ కూడా, కుటుంబ సభ్యులకు అందరూ కూడా సివిల్ సప్లై చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.